శ్రీశైల ఆలయ కమిటీతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అనుమతితో మహాశివరాత్రి పర్వదినానికి 3 రోజుల ముందు గ్రామోత్సవం నిర్వహిస్తారు. అనంతరం శ్రీశైలం వెళ్లి ఈ తలపాగాను సమర్పించి స్వామివారి కళ్యాణం జరిగే సమయంలో అనగా లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి 12 గంటలకు సుబ్బారావు దిగంబరంగా 150 గజాలు ఉండే ఈ పాగా వస్త్రాన్ని గర్భాలయ శిఖరం నుంచి నవనందులను కలుపుతూ అలంకరిస్తారు. ఇంత విశిష్టమైన ఈ వస్త్రాన్ని కళ్యాణం అనంతరం వేలం వేస్తారు. దానిని దక్కించుకునేందుకు ఎంతోమంది భక్తులు పోటీ పడతారు. అయితే ఇటువంటి అరుదైన అవకాశం ఈ ప్రాంత దేవాంగులకు దక్కడం చీరాలకు మంచి గుర్తింపునిచ్చింది.
ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం రోజున శ్రీశైలంలో కొలువై ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు శిఖరం నుండి నవనందులకు, గర్భాలయ శిఖరం నుండి నవనందులకు తెల్లని వస్త్రము, మూర వెడల్పున 300 మూర పొడవున ఉన్న తెల్లని వస్త్రమును రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్య కాలంలో మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో పాగా అలంకరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మా తండ్రి గారైన పృథ్వీ వెంకటేశ్వర్లు గారు వారు సుమారు 55 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వహించి ఉన్నారు. ప్రస్తుతం వారి అనారోగ్య కారణాల వలన వారి కుమారుడనైన నేను ప్రస్తుతం ఈ సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించుటకు దేవస్థానం వారి మరియు ప్రభుత్వం వారి అనుమతి పొంది ఉన్నాము.